అడిగినంత ఇస్తేనే ఆక్వా సాగు అంటూ ఏలూరు జిల్లాలో ఫారెస్ట్ అధికారుల బరితెగింపు. కొల్లేరు అభయారణ్యం పరిధిలో ఉన్న నిడమర్రు ఆక్వా సాగు చేసే రైతు దగ్గర నుంచి లంచం తీసుకుంటున్నట్లు అటవీశాఖ అధికారి శ్రీనివాస్ పై ఆరోపణలు. లంచం ఇస్తేనే ఆక్వా సాగు చేసుకోవాలంటూ అటవీశాఖ సెక్షన్ అధికారి బెదిరింపులు. అటవీశాఖ సెక్షన్ అధికారి శ్రీనివాస్ లంచం తీసుకుంటున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్. ఆరోపణలు ఎదుర్కొంటున్న అవినీతి అధికారిపై పూర్తి విచారణ చేపడుతున్న ఏలూరు జిల్లా కలెక్టర్.
సామాన్ తీసుకుంటారా? చెప్పేదేం లేదు. మాట్లాడుతున్నాం.